ప్రాచీన భారత రసాయన శాస్త్రం Alchemy, దీన్నే రసవాదం అని కూడా అంటారు. ప్రాచీన భారతదేశంలో రసవాదం లేదా రసాయన శాస్త్రం Rasashastra అనే పేరుతో విస్తృతంగా అభివృద్ధి చెందింది. ఇది కేవలం లోహాలను బంగారంగా మార్చే కళ మాత్రమే కాదు, ఆయుర్వేదము, యోగము మరియు తంత్ర విద్యలతో దగ్గర సంబంధం కలిగి ఉన్న ఒక సమగ్ర శాస్త్రం. రసశాస్త్రవేత్తలు శరీరాన్ని శుద్ధి చేసి ఆయురారోగ్యాలని పెంచడం, దీర్ఘాయుష్షును పొందడం ప్రధాన లక్ష్యాలుగా దీన్ని అభివృద్ధి చేశారు. భారత రసాయన శాస్త్రంలో పాదరసం అత్యంత పవిత్రమైన పదార్థంగా భావించబడింది. దీనిని శివబిందువుగా పరిగణించి శరీరాన్ని శక్తివంతం చేసే ఔషధాల తయారీలో ప్రధాన పాత్ర ఇచ్చారు. పాదరసం శుద్ధి చేయడం, స్థిరపరచడం, వివిధ లోహాలతో కలపడం వంటి ప్రక్రియలను అత్యంత క్లిష్టమైన పద్ధతుల్లో అభివృద్ధి చేశారు. చరక సంహిత, నాగా ఆచార్య నాగార్జునుడు వంటి పండితులు రసాయన శాస్త్రాన్ని వైద్య శాస్త్రంతో కలిపి అభివృద్ధి చేశారు. వారు తయారు చేసిన రస ఔషధాలు చిన్న మోతాదుల్లోనే శక్తివంతమైన వైద్య ప్రభావాన్ని చూపేవి. లోహాలు, ఖనిజాలు, ఔషధ మొక్కలుతో కలిపి ఆయుర్వేదంలో ప్రత్యేక ఔషధాలు రూపొందించడానికి రసశాస్త్రం కీలకంగా మారింది. ఆధ్యాత్మిక దృష్టిలో రసవాదం కేవలం బంగారం తయారీ కాదు, శరీరం శుద్ధి చేసి శరీరం మనస్సుని దివ్యస్థాయికి తీసుకెళ్లే సాధనంగా భావించారు. యోగులు మరియు సిద్ధులు ఈ రసశాస్త్రాన్ని సాధనలో భాగంగా ఉపయోగించేవారు. ఈ విధంగా రసశాస్త్రం భారత జ్ఞాన సంపదలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ప్రాచీన కాలంలో ఉక్కు తయారీలో భారతీయుల ప్రతిభ. ప్రాచీన భారతదేశంలో లోహశాస్త్రం అత్యంత అభివృద్ధి చెందిన శాస్త్రంగా నిలిచింది. ముఖ్యంగా ఉక్కు తయారీలో భారతీయుల ప్రతిభ ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. ఇనుముని శుద్ధి చేయడం, కార్బన్ను సరైన మోతాదులో కలిపి దృఢమైన ఉక్కుగా మార్చడం వంటి సాంకేతిక పరిజ్ఞానం అప్పటికే భారతీయులకు ఉంది. ఆయుధాలు, పనిముట్లు, నిర్మాణ సామాగ్రి తయారీలో ఈ ఉక్కు విస్తృతంగా ఉపయోగించబడింది. భారతీయులు తయారు చేసిన వూట్జ్ ఉక్కు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఉక్కు బలము మరియు దీర్ఘకాలిక మన్నికకు ప్రసిద్ధి. అరబ్ దేశాలు, యూరప్ ప్రాంతాలకు ఈ ఉక్కు ఎగుమతి చేయబడింది. తర్వాతి కాలంలో దీనిని ఆధారంగా తీసుకొని డమస్కస్ ఉక్కు ఆయుధాలు తయారయ్యాయి. ఇది ప్రాచీన భారత లోహశాస్త్ర నైపుణ్యానికి స్పష్టమైన నిదర్శనం.
గుప్తుల కాలంలో క్రీస్తు శకం నాలుగు నాలుగవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దం భారతీయ లోహశాస్త్రం అత్యున్నత స్థాయికి చేరుకుంది. ఈ కాలానికి చెందిన ఢిల్లీ ఉక్కు స్తంభం భారతీయుల నైపుణ్యానికి గొప్ప ఉదాహరణ. సుమారు ఏడు మీటర్ల ఎత్తు, ఆరు టన్నుల బరువు కలిగిన ఈ ఇనుప స్తంభం వెయ్యేండ్లకు పైగా కాలం గడిచినా తుప్పు పట్టకుండా నిలిచింది. ఇది లోహంలో ఫాస్ఫరస్ పరిమాణాన్ని సమతుల్యంగా ఉపయో ఉపయోగించడం వల్ల సాధ్యమైంది. గుప్తుల కాలంలోని ఉక్కు స్తంభం కేవలం నిర్మాణ కౌశలానికి మాత్రమే కాదు, శాస్త్రీయ అవగాహనకు కూడా నిదర్శనం. ప్రకృతి పరిస్థితులకు అనుగుణంగా లోహాన్ని తయారు చేయడం, దీర్ఘకాలి దీర్ఘకాలం నిలిచేలా చేయడం భారతీయుల ప్రాచీన విజ్ఞానాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ విధంగా ఉక్కు తయారీలో భారతీయుల ప్రతిభ ప్రపంచ చరిత్రలో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించింది. జింక్ని మైనింగ్, ప్రాసెసింగ్ చేయడం, ఇతర లోహాలతో కలిపి ప్రయోగాలు చేయడం భారతీయులకు ఎప్పటి నుండి తెలుసు? భారతీయులకు జింకును మైనింగ్ చేయడం, శుద్ధి చేయడం మరియు వినియోగించడం చాలా ప్రాచీన కాలం నుంచే తెలుసు. క్రీస్తుకు పూర్వం ఒకటవ సహస్రాబ్దం నుంచే రాజస్థాన్లోని జవహర్ ప్రాంతంలో జింకు ధాతువును తవ్వి ప్రత్యేక బట్టీలలో ఆవిరి రూపంలో జింకును వెలికితీసే సాంకేతికతను భారతీయులు అభివృద్ధి చేశారు. ప్రపంచంలోనే మొదటిసారి జింకుని వేరు చేసి శుద్ధి చేసిన ఘనత భారతీయ లోహశాస్త్రానికే చెందుతుంది. జింకును ఇతర లోహాలతో కలిపి ప్రయోగాలు చేయడంలో కూడా భారతీయులు నైప నైపుణ్యం కనపరిచారు. జింకును రాగితో కలిపి ఇత్తడిని తయారు చేయడం విస్తృతంగా జరిగింది. ఈ లోహ మిశ్రమాన్ని నాణేలు, పాత్రలు, అలంకార వస్తువులు మరియు వైద్య ప్రయోజనాలకు ఉపయోగించారు. ఈ విధంగా జింక్ మైనింగ్, ప్రాసెసింగ్, లోహ మిశ్రమాలపై చేసిన ప్రయోగాలు భారతీయుల ప్రాచీన శాస్త్రీయ అవగాహనను స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ఇంతగా టెక్నాలజీని అభివృద్ధి చేసిన భారతీయులు జెట్ ఇంజన్ తయారీలో ఎందుకు వెనకబడ్డారు? ప్రాచీన కాలంలో భారతీయులు లోహశాస్త్రం, గణితం, ఖగోళ శాస్త్రం వంటి రంగాల్లో గొప్ప సాంకేతిక విజ్ఞానం కలిగి ఉన్నప్పటికీ ఆ విజ్ఞానం ప్రధానంగా చేతి పనిముట్లు, ఆయుధాలు ఆయుధాలు నిర్మాణాలు మరియు తా తాత్విక, ఆధ్యాత్మిక అవసరాలకే పరిమితమైంది. జెట్ ఇంజన్ వంటి ఆధునిక యంత్ర వ్యవస్థలు అభివృద్ధి చెందాలంటే పారిశ్రామికీకరణ, యంత్రాల వినియోగం మరియు నిరంతర ప్రయోగాలకు అనుకూలమైన సామాజిక, ఆర్థిక వాతావరణం అవసరం. అలాంటి పరిశ్రమ ఆధారిత వ్యవస్థ ప్రాచీన భారతదేశంలో ఏర్పడలేదు. మధ్యయుగాలు మరియు ఆధునిక ప్రారంభ కాలంలో భారతదేశం దీర్ఘకాల విదేశీ పాలనలో ఉండిపోయింది. ఈ కాలంలో శాస్త్రీయ పరిశోధనల కన్నా పరిపాలన, వాణిజ్యం, వనరుల వనరుల వినియోగంపైనే ఎక్కువ దృష్టి పెట్టబడింది.
స్వదేశీ పరిశ్రమలు బలహీనపడ్డాయి. శాస్త్రీయ ప్రయోగాలు మరియు సాంకేతిక ఆవిష్కరణలకు అవసరమైన మద్దతు తగ్గిపోయింది. దీనివల్ల ఆధునిక యంత్ర సాంకేతికతల్లో భారతీయులు వెనకబడ్డారు. జెట్ ఇంజన్ తయారీకి అవసరమైన ఉష్ణగతిక శాస్త్రం, ఆధునిక లోహాలు, ఖచ్చితమైన తయారీ యంత్రాలు మరియు పెద్ద స్థాయి పెట్టుబడులు పద్దెనిమిది, ఇరవై శతాబ్దాల్లో పాశ్చాత్య దేశాల్లో పారిశ్రామిక విప్లవంతో పాటు అభివృద్ధి చెందాయి. ఆ కాలంలో భారతదేశం స్వతంత్రంగా శాస్త్ర సాంకేతిక విధానాలను రూపొందించుకోలేకపోయింది. చారిత్రక పరిస్థితుల కారణంగా ప్రతిభ లోపం కాకుండా అవకాశాలు మరియు వ్యవస్థ లోపమే భారతీయులు జెట్ ఇంజన్ వంటి ఆధునిక సాంకేతిక సాంకేతికతల్లో వెనకబడడానికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు.
For all age groups, click on Knowledge to Know More YouTube channel.